ఒక్క పరమ శివుడికి మాత్రమే లింగరూపం ఉండటంలోని విశిష్టత ఏమిటి? పరమేశ్వరుణ్ణి ఎప్పటి నుండి లింగరూపంలో కొలుస్తున్నారో మీకు తెలుసా? శివలింగము అనేది శివుడిని సూచించే ఒక పవిత్ర చిహ్నం. సాంప్రదాయంలో లింగము శక్తి సూచికగా, దైవ సంభావ్యతగా పరిగణింపబడుతోంది. పూర్వం శివుడ్ని విగ్రహ రూపంలోనే పూజించేవారు. హరప్పా శిథిలాలలో దొరికిన పశుపతి విగ్రహాన్ని పరిశీలించవచ్చు. వరాహపురాణంలోని వెంకటేశ్వర స్వామి అవతారానికి సంబంధించిన గాథలో భృగు మహర్షి శాప ఘట్టంలో భృగుమహర్షి శివుడ్ని, నేటి నుండి నీ లింగానికే కాని నీ విగ్రహానికి పూజలుండవు, అని శపిస్తాడు. అంటే అంతకుముందు విగ్రహానికి పూజలుండేవన్నమాట. శివలింగాన్ని శివుని ప్రతిరూపంగా భావించి పూజించే ఆచారం మాత్రం ప్రాచీనమైనదే. ఇది ఎప్పుడు ప్రారంభమైందో ఇప్పటి దాకా ఎవరూ ఖచ్చితంగా తేల్చలేదు. శివం అనే పదానికి అర్థం శుభప్రదమైనది అని. లింగం అంటే సంకేతం అని అర్థం. అంటే శివలింగం సర్వ శుభప్రదమైన దైవాన్ని సూచిస్తుంది. శివలింగము, మానుష లింగము లో మూడు భాగాలు ఉంటాయి. బ్రహ్మ భాగము భూమిలో, విష్ణు భాగం పీఠంలో, శివ భాగం మనకు కనిపించే పూజా భాగముగా ఉంటుంది. శివలింగములు రకములు. స్వయంభూలింగములు, స్వయముగా వాటి అంతట అవే వెలసినవి. దైవిక లింగములు, దేవతా ప్రతిష్ఠితాలు. ఋషియ లింగములు, ఋషి ప్రతిష్ఠితాలు. మానుష లింగములు, ఇవి మానవ నిర్మిత లింగములు. బాణ లింగములు, ఇవి నర్మదా నదీతీరాన దొరికే, తులా పరీక్షకు నెగ్గిన బొమ్మరాళ్ళు, పెబల్స్. పంచభూతలింగాలు. పంచభూతాలు అనగా పృథివీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశం. శివుడు ఈ పంచభూతాల స్వరూపాలైన లింగరూపాలతో ఐదు క్షేత్రాలలో ప్రతిష్ఠితుడై ఉన్నాడు. 1. తేజోలింగం, అన్నామలైశ్వరుడు, అన్నామలై. 2. జలలింగం, జంబుకేశ్వరుడు, తిరువనైకావల్ లేదా జంబుకేశ్వరం. 3. ఆకాశలింగం, చిదంబరేశ్వరుడు, నటరాజ, చిదంబరం. 4. పృథ్వీలింగం, ఏకాంబరేశ్వరుడు, కంచి. 5. వాయులింగం, శ్రీకాళహస్తీశ్వరుడు, శ్రీకాళహస్తి.
పంచారామాలు. 1. అమారారామము, అమరావతి, గుంటూరు జిల్లా, శ్రీ అమరేశ్వర స్వామి, బాలచాముండికా దేవి. 2. ద్రాక్షారామము, ద్రాక్షారామ, తూర్పు గోదావరి జిల్లా, శ్రీ భీమేశ్వర స్వామి, మాణిక్యాంబ. 3. కుమారారామము, సామర్లకోట, తూర్పు గోదావరి జిల్లా, శ్రీ కుమార భీమేశ్వర స్వామి, బాలాత్రిపుర సుందరి. 4. భీమారామము, భీమవరము, పశ్చిమ గోదావరి జిల్లా, శ్రీ సోమేశ్వర స్వామి, అన్నపూర్ణ. 5. క్షీరారామము, పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా, శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి. కొన్ని విశేషాలు. శ్రీకాళహస్తిలోని శివలింగాన్ని అభిషేకించేటప్పుడు ఎవరూ లింగాన్ని తాకరు. కేవలం లింగం యొక్క కింద భాగమైన పానువట్టాన్ని మాత్రమే తాకుతారు. కంచిలోని శివలింగం మట్టితో చేసినది, పృథ్వీలింగం, కాబట్టి లింగానికి అభిషేకము జరగదు. నూనెను మాత్రం పూస్తారు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.